సార్, జగన్ గారు ఇప్పుడు ఒక కార్యకర్త కోసం ఇక్కడికి వస్తుంటే కానీ ఎందుకని అడ్డుకుంటున్నారు అంటారు పోలీస్ వ్యవస్థ?
ఇప్పుడు ఒక నాగమల్లేశ్వరరావు చావునుకారు, ఇలాంటి వాళ్ళని ఊరూరికి ఒక చావునుకితే అసలు జగన్ అంటే ఊరు పోరు అనుకుంటారు. ఆనాడు నరికితే శిశుపాలులాగా రక్తం ఒక 1000 చుక్కలు, 100 చుక్కలు, 1,00,000 చుక్కలు చుక్కలు పడుతుంది. చొక్కొక్క కార్యకర్తలు వేసి వస్తాడు, చొక్కొక్క నాగమల్లేశ్వరరావు వస్తాడు. ఏ నాగమల్లేశ్వరరావు చావాలా, బతికే ఉన్నాడు. ఈ రాష్ట్రం మొత్తంలో బతికే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి వరకు బతుకుతూ ఉంటాడు. ప్రతి ఒక్కడు కూడా మరొక నాగమల్లేశ్వరరావు అవుతాడు. నాగమల్లేశ్వరరావు చనిపోరు. నాగమల్లేశ్వరరావు ఎవరిని చంపుకోము, అలాంటి వాళ్ళు ఎవరు ఉంటే బతికించుకుంటాం. అలా బతికించుకోవడానికి కనువిప్పే ఈరోజు నాగమల్లేశ్వర గారు రావటం. మేమంతా ఉన్నాం, నాగమల్లేశ్వరరావుకు మరొక చనిపోవద్దు, ఎవరు ఇది కావద్దు, ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా మేము అందరం కలిసికట్టుగా ఉన్నాం. రాష్ట్రం మొత్తం కలుద్ది. అనంతపురం అయినా పోతాం, శ్రీకాకుళం అయినా పోతాం. జగన్మోహన్ రెడ్డి పిలిపిస్తే పాదయాత్ర అని చేసుకుని నడుచుకుంటూ అయినా పోతాం. ఇవాళ గురజాల నుంచి వచ్చాం, 60 కిలోమీటర్లు, 6 చోట్ల పోలీసులు ఆపారు. అక్కడ చాలలో ఒకటి చాలా గట్లు బట్టి వచ్చాం. చాలా గట్లు ఆపుతారా? ఇక మా రైతు వచ్చాడు పాపం, ఆయన చేను దున్నుకోవడానికి వచ్చాడు. ఏందా ఆయన చేను, ఇదే చేను, ఈ ఊర్లో ఉంది ఆయన చేను. రావడానికి 100 మార్గాలు ఉంటాయి, రావాలనుకుంటే మనసు ఉంటే మార్గాలు ఉన్నాయి. ఎవరు ఆపలేరు. గాలిలో వస్తారు, నేలలో వస్తారు, కృష్ణానది నుంచి ఈత కొట్టుకుంటూ కూడా వస్తారు.
సార్, ఎందుకు సార్ జగన్ గారికి ఇంత ధైర్యం అంటారు? ఈ కుటుంబ ప్రభుత్వం ఇన్ని అడ్డంకులు వేస్తున్నా కూడా ఓడిపోయినా కూడా సంవత్సరంలోనే ప్రజల్లో తిరుగుతున్నాడు. ప్రజల్లో కూడా ఇంత ఆదరణ ఎందుకు అని వచ్చిందంటారు? కూటమి వ్యతిరేకత ఏర్పడిందంటారా?
జనం గుండెల్లో జగన్. ఆనాడు జగన్ ఇచ్చిన పథకాలు అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ప్రతి ఇంటి గడప దక్కినాయి. ఆ గడపలో ప్రతి ఒక్కరు లబ్ధి పొందారు. ఈరోజు మిర్చి అమ్ముకోలేక, పత్తి అమ్ముకోలేక, వడ్లు అమ్ముకోలేక, ఏ పంట గిట్టుబాటు రాక రైతులు చచ్చిపోతున్నారు. కూలికి పోతే కీలు గిట్టుబాటు కావట్లా. బడికి పంపిద్దామంటేనే అమ్మఒడి లేదు. అమ్మఒడి అని నిన్న వేసాడు పాపం. అది ఇంకా తల్లికి వందనం మర్చిపోయారు. అమ్మఒడి నిన్న వేశారు. ఆయన తల్లికి వందనం వల్ల జనాలకు అమ్మఒడే, ఎందుకంటే అది జగన్ ముద్దుగా ప్రోగ్రాం కాబట్టి అది అమ్మఒడే. మొన్న వేశారు, అదే సగం మందికి వేయలేదు. ఇలా ఏదో ఒక ప్రోగ్రాం వేసి ఇట్లా నీళ్ళు దుడదాం అనుకుంటారు. వాళ్ళందరికీ తెలుసు వేస్తామని డబ్బులు వేయలేదు, మోసం చేశాడు. ఆయన అన్నాడు చూడు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని. 18,000 పైకి
సార్ చివరిగా ఒకటి చెప్పండి సార్. సార్ చివరిగా ఒకటి చెప్పండి, జగన్ గారు మన పొదిలికి వెళ్తే, ఒక నిమిషం అన్న, పొదిలికి వెళ్తే జగన్ గారి మీద కూడా మన దాడి జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా పోలీసులు ఇంత కట్టుబద్ధత ఏర్పాటు చేశారు అంటే జగన్ గారికి ఏమైనా థ్రెట్ ఉందంటారా? జగన్ గారు అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
మరి విషయం చెప్పండి రా, జగన్ ఎవరిని ఆపలేరు, పోలీసులతో కూడా పని లేదు. మేమే చుట్టూ ఉండి తీసుకుపోతాం. ఇక్కడ అందరు కార్యకర్తలు ప్రాణాలకి తెగించిన కార్యకర్తలు వచ్చారు. ఆయనకి జగన్ని చేతుల మీద తీసుకుపోతారు, నేల మీద కూడా ఉండేరు. జగన్ ఎక్కడికైనా వస్తాడు, ఎవరి దగ్గర వస్తాడు. ఎందుకంటే అతని పరిపాలన అలా ఉంది. ఇవాళ ఏ అక్కనైనా, ఏ చెల్లినైనా కదిలి, ఏ ఊరైనా కదిలి, వాళ్ళ ఇంట్లో పోయి అడిగితే, అమ్మ నీకు అమ్మఒడి వచ్చిందా, నీకు చేయూత వచ్చిందా, నీకు రైతు భరోసా వచ్చిందా అడిగితే, ఆ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏదో చెప్పారయ్యా, నమ్మిన ఓట్లు వేసినవయ్యా, 3,000 అంటే 4,000 పెన్షన్ ఇస్తా అనుకున్న వాళ్ళకి మాత్రం ఎట్లా 4,000 పెన్షన్ వచ్చింది. అదే ఏమైనా తగ్గిస్తారేమో భయపడతారు, అదే ఏమైనా తగ్గిస్తారేమో భయపడతారు.
అవునులే.
అది
మళ్ళీ జగన్ గారు కూడా ఇప్పుడు 2.0 అంటున్నారు. అంటే కార్యకర్తలు బాగుపడటానికి అంటారా, ప్రజలు బాగుపడటానికి అంటారా అనేసి కూటమి ప్రభుత్వం ఒక ఆలోచనలో ఉంది. దాని గురించి మీరేమంటారు సార్?
కార్యకర్తల్ని కాపాడుకుంటాడు, ప్రజలను అంతకంటే ఎక్కువ కాపాడుకుంటాడు. ఆ సత్తా దమ్ము పరిపాలన జగన్లో ఉంది. ఆనాడు కార్యకర్తలను కాపాడుకుంటేనే ప్రజలకు అన్ని పథకాలు ఇచ్చారు. ఇవాళ డబ్బులన్నీ ఎడిపోయినాయి. టిప్పర్లలో వాళ్ళు వెళ్ళకపోతున్నాయి, ఇసుక రూపంలో, మొరస రూపంలో, గ్రానైట్ రూపంలో వాళ్ళు వెళ్ళకపోతున్నాయి. ఆనాడు జగన్ డబ్బులన్నీ ప్రజలకు చేరినాయి, బడుగు బలైన వర్గాలు ఇళ్ళకి చేరినాయి, అక్క చెల్లెమ్మల అకౌంట్లో చేరినాయి. ఇవాళేమో ఎమ్మెల్యేలు మంత్రులు అకౌంట్లో పోతున్నాయి. డబ్బులు ఎక్కడికి పోవాలా? ఢిల్లీ నుంచి వస్తున్నాయి, అడిగి పోతున్నాయి.